గత ప్రభుత్వ హయాంలో గంజాయి సాగు రవాణా విచ్చలవిడిగా జరిగిందని ఏపీ హోంశాఖ మంత్రి అనిత అన్నారు అసెంబ్లీ సమయంలో గంజాయి డ్రగ్స్ ను నియంత్రించేందుకు తీసుకుంటున్న చర్యలపై సభ్యులు అడిగిన ప్రశ్నలకు ఆమె సమాధానమిచ్చారు గత ప్రభుత్వ హయాంలో గంజాయి సాగు రవాణా విచ్చలవిడిగా జరిగిందని ఏపీ హోంశాఖ మంత్రి అనిత అన్నారు అసెంబ్లీ సమయంలో గంజాయి డ్రగ్స్ ను నియంత్రించేందుకు తీసుకుంటున్న చర్యలపై సభ్యులు అడిగిన ప్రశ్నలకు ఆమె సమాధానమిచ్చారు

కాబట్టి ఇది పెద్ద సమస్య ఇప్పుడు ఏంటంటే గాంజా అంటే ఒక చోట కూర్చొని చేయడం అవుతుంది ఇదేముంది ఒక ఇంజక్షన్ తీసేసుకొని పెట్టుకుంటే ఆ రోజుకి అయిపోయా దాదాపు దీని మీద కొన్ని వేల మంది పిల్లలు ఎఫెక్ట్ అవుతున్నారు అది కూడా రేఖన కింద పిల్లలు పని చేసుకున్న పిల్లలు డబ్బులు లేని పిల్లలు వీళ్ళు దాని మీద అడిక్ట్ అవుతున్నారు దాని వల్ల చాలా సమస్యలు పెరుగుతున్నాయి అదే గారు అన్ని ప్రశ్నలకి సమాధానం అధ్యక్ష గౌరవ సభ్యులు గల్ మాధవి గారు రెడబ్ మాధవి గారు శ్రావణ్ గారు అందరూ కూడా చాలా అంటే ఇప్పుడు ఈ గాంజాని ఎలా నిరోధించాలి గాంజా మీద ఉక్కు పదం ఎలా మోపాలి అనే దాని మీద చాలా సీరియస్గా డిస్కషన్ కూడా జరిగింది అధ్యక్ష దీని మీద మన గవర్నమెంట్లోకి వచ్చిన వెంటనే ఎన్డీఏ గవర్ కూటమి గవర్నమెంట్ ఏర్పడిన వెంటనే ఫస్ట్ ఆఫ్ ఆల్ గౌరవ ముఖ్యమంత్రి గారు డిపార్ట్మెంట్ వాళ్ళందరితోని కూడా కూర్చొని ఈ గాంజా ఎక్కువగా ఉండటం వల్ల లాస్ట్ గవర్నమెంట్లో ఈ గాంజా డ్రగ్స్ వినియోగం కానీ రవాణా కానీ విపరీతంగా అయిపోవటం ఎక్కడైనా గాంజా దొరికినా డ్రగ్స్ దొరికినా దానికి సెంటర్ పాయింట్ ఆంధ్రప్రదేశ్ అవడం లాస్ట్ గవర్నమెంట్ లో మనం చూసాం దీని నేపథ్యంలో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ క్రిమ్ క్రైమ్ రేట్ తగ్గించాలి అంటే ఈ గాంజాను అరికట్టాలి లేదా విధంగా డ్రగ్స్ని అరికట్టాలి అనే ఏకైక ఉద్దేశంతో గౌరవ చంద్రబాబు నాయుడు గారు సీఎం గారు ఒక ఏర్పాటు చేసుకుని ఈగల్ అని ఒక సపరేట్గా ఒక వింగ్ను కూడా ఏర్పాటు చేయడం జరిగింది అధ్యక్ష దానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా జివోఎంఎస్ నెంబర్ వన్ ఫార్టీ ఫైవ్ మొన్ననే మొన్న ఇచ్చారు అధ్యక్ష మొన్న బడ్జెట్ లో కూడా ఈగల్ కి సపరేట్ గా ఒక బడ్జెట్ ని కూడా కేటాయించారు అధ్యక్ష ఒక ఐజీ లెవెల్ ఆఫీసర్ నిఐజీ లెవెల్ ఆఫీసర్ ఏర్పాటు చేసి ఒక టీం ని ఏర్పాటు చేయడమే కాకుండా ప్రతి జిల్లాలోని కూడా ఈగల్ టీమ్స్ ఏర్పాటు చేయడం అదేవిధంగా నార్కోటిక్ పోలీస్ స్టేషన్స్ ని ప్రతి జిల్లాలో సుమారుగా ఇరవై ఆరు జిల్లాల్లోనూ అధ్యక్ష అధ్యక్ష నార్కోటిక్ కంట్రోల్ సెల్స్ ఏర్పాటు చేయడం కూడా జరిగింది అధ్యక్ష ఇందాక మన సభ్యులు మాట్లాడుతున్నప్పుడు పదకొండు వేల ఎకరాల నుంచి మనకు వంద ఎకరాల వరకు రావటం అనేది సంతోషంగా ఉంది అని చెప్పారు దీన్ని కూడా ఎలా కంట్రోల్ చేయాలి దానికి సంబంధించిన ప్రతి ఇన్ఫర్మేషన్ కూడా డిపార్ట్మెంట్ వాళ్ళ దగ్గర ఉంటుందని చెప్పుగా చెప్పారు అధ్యక్ష అది ఉండటానికి నిజంగా ఒక ఇరవై స్పాట్లను కూడా ఈగల్ టీమ్ అదేవిధంగా డిపార్ట్మెంట్ వాళ్ళందరూ కూడా ఐడెంటిఫై చేశారు అధ్యక్ష సుమారుగా మనం చూసుకుంటే అధ్యక్ష నెంబర్ ఆఫ్ విలేజెస్ చూసుకుంటే దగ్గర దగ్గర ఏడు విలేజెస్ లో అధ్యక్ష మూడు వందల ఐదు అంటే మండలాల్లో ఏడు మండలాల్లో మూడు వందల డెబ్బై ఐదు విలేజెస్ లో ఈ హాట్ స్పాట్స్ గుర్తించి కల్టివేషన్ చేయకుండా తీసుకునే బాధ్యతను కూడా తీసుకున్నారు అధ్యక్ష ఒక ఎగ్జాంపుల్ చెప్పాలి అధ్యక్ష మూడు వందల యాభై తొమ్మిది ఫ్యామిలీస్ ఇందులోని గత కొన్ని సంవత్సరాలుగా వీళ్ళు హ్యాబిట్ ఎఫెండర్స్ అధ్యక్ష కల్టివేషన్ చేస్తూనే ఉంటారు ఎంతమంది చెప్పనేయండి ఎన్ని చేయనండి వాళ్ళు అక్కడ కల్టివేషన్ చేస్తూనే ఉంటారు అనమాట మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత మూడు వందల యాభై తొమ్మిది ఫ్యామిలీస్ ని కూడా ఐడెంటిఫై చేసి వాళ్ళకి ఆల్టర్నేట్ క్రాప్స్ ఇచ్చి ఈ సంవత్సరం ఒక ప్లాంట్ కూడా వేసుకునే పరిస్థితి లేకుండా వాళ్ళని మోటివేట్ చేసుకుని వాళ్ళు మనకి కంట్రోల్లో పెట్టుకునే పరిస్థితి వచ్చింది అధ్యక్ష దీనికి చెప్పేది ఏంటంటే ఏ రకంగా తగ్గించారు పదకొండు వేల ఎకరాల నుంచి వంద ఎకరాల వరకు అని చెప్పడానికి ఇది ఒక ఎగ్జాంపుల్ గా అధ్యక్ష సుమారుగా ఈ గంజాయి సాగు చేసిన తర్వాత నుంచి తర్వాత ట్రాన్స్పోర్టేషన్ కూడా చూసుకుంటే అధ్యక్ష మనకి మిగతా రాష్ట్రాల నుంచి ఈ మధ్య కాలంలో మనం గాంజా పట్టుకున్నాం అధ్యక్ష దగ్గర దగ్గర నలభై వేల ఎనభై ఎనభై ఎనిమిది కిలోల గంజాయిని మనం పట్టుకున్నాం అధ్యక్ష ఐదు వందల అరవై నాలుగు వాహనాలను జప్తు చేయడం జరిగింది అధ్యక్ష అంటే సుమారుగా మనం చూసుకుంటే అధ్యక్ష మన దగ్గర కల్టివేషన్ కన్నా ఈ చుట్టుపక్కల రాష్ట్రాల నుంచి మన దగ్గరికి వచ్చే ట్రాన్స్పోర్టేషన్ చాలా ఎక్కువగా ఉంది అధ్యక్ష దీని నేపథ్యంలో ఇమీడియట్ గా హోంశాఖ అదేవిధంగా ఈగల్ టీం వాళ్ళు కలిపి ఒక ఇంటర్ స్టేట్ కోఆర్డినేషన్ మీటింగ్ కూడా ఏర్పాటు చేసుకోవడానికి అదేవిధంగా ఒక సెల్ ను కూడా ఏర్పాటు చేసుకోవడానికి కూడా నిర్ణయించుకున్నాం అధ్యక్ష దాని మీద ఆల్రెడీ స్టేట్ లెవెల్ కమిటీ కూడా ఒకటి ఫామ్ అయింది అధ్యక్ష సిఎస్ గారు ఆధ్వర్యంలో ఒక స్టేట్ లెవెల్ కమిటీ అదేవిధంగా మనకి డిస్ట్రిక్ట్ లెవెల్ కమిటీస్ కూడా ఇందులో ఉన్నాయి అధ్యక్ష డిస్ట్రిక్ట్ మెజిస్ట్రేట్ మనకి ఆధ్వర్యంలో మన ఎస్పీ గారు చైర్మన్ గా ఉండి ఒక కమిటీ కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది అధ్యక్ష అంటే ఇవే కాకుండా అధ్యక్ష సుమారుగా ఇప్పుడే ఇందాక మన రెడ్డప్ప మాధవి గారు అదేవిధంగా మన గల్ల మాధవి గారు చెప్పినప్పుడు ఏదైతే స్కూల్స్ లోనే ఎక్కువగా ఈ గాంజా అనేది వినియోగం ఎక్కువగా అయింది ఈ గాంజా కూడా విపరీతంగా మార్పు చెందింది అధ్యక్ష గాంజాలో కూడా డ్రై గాంజా అని లిక్విడ్ గాంజా అని వీళ్ళు కొంత గాంజా పర్సంటేజ్ ఇప్పుడు ఏది నాకు మొన్న ఒక టీచర్ కూడా ఒక గ్లూకి సంబంధించిన ఒక ఫోటో పెట్టారు అధ్యక్ష ఆ గ్లూకి సంబంధించి ఎక్కువ పిల్లలు వాడుతున్నారు అదేంటో ఒకసారి చెక్ చేయించండి అని కూడా నాకు కూడా పంపించడం జరిగింది అధ్యక్ష ఈ గ్లూస్ కానీ ఈ పెయిన్ కిల్లర్స్ అంటే రూపం మార్చుకొని గాంజాయికి ప్రత్యామ్నాయంగా గాంజాయితో కలిసినవి ఇవన్నీ కూడా తీసుకురావడం జరిగింది అధ్యక్ష దీనిని ఎట్టి పరిస్థితుల్లోని గ్రౌండ్ లెవెల్ నుంచి కూడా మనం క్లియర్ చేయాలి అని ఒకే ఒక ఉద్దేశంతో ఎస్పెషల్లీ గౌరవ విద్యాశాఖ మంత్రి నారాయణ లోకేష్ గారు ఆధ్వర్యంలో ఈ రోజు స్కూల్స్ లో కూడా ఈగల్ టీమ్స్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది అధ్యక్ష దానికి సపరేట్ గా ఒక జీవో కూడా ఇవ్వడం జరిగింది అధ్యక్ష మెమో నెంబర్ ట్వంటీ సెవెన్ వన్ ఫోర్ సెవెన్ త్రీ బై ఎంఎస్ బై టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్ మొన్న టెన్త్ ఫిబ్రవరి ఇది సర్క్యులర్ కూడా జారీ చేయడం జరిగింది అధ్యక్ష దీన్ని బట్టి స్కూల్స్ లోని కూడా ఈగల్ టీమ్ ఏర్పాటు చేయడం ఈగల్ ద్వారా ఈగల్ టీమ్ ద్వారా చిన్నపిల్లలకి కూడా అవేర్నెస్ క్రియేట్ చేయడం ఎవరైనా ఇటువంటి బారిన పడి వాళ్ళు ఇబ్బంది పడే పరిస్థితులు గాని అవతల వాళ్ళు ఇబ్బందులు పెట్టే పరిస్థితి గాని వస్తే ఆ ఇన్ఫర్మేషన్ కనుస టీచర్స్ ఇవ్వడం హెచ్ఎంకి ఇవ్వడం వాళ్ళు డిఅడిషన్ సెంటర్ లోకి కూడా వాళ్ళని పంపించి ఏర్పాటు చేయడం ఇదంతా ఒక ప్రొసీజర్ ప్రకారం చేయడానికి ఈరోజు గవర్నమెంట్ కూడా సిద్ధపడింది అధ్యక్ష గ్రామాల లెవెల్లోనే కాదు పాఠశాల లెవెల్లోని కూడా గాంజా నిర్మూలించాలి అనుకుంటే ఈగల్ టీమ్స్ అనేవి చాలా ఎక్కువగా ఉపయోగపడే పరిస్థితి ఉంది దయచేసి ఇక్కడ ఉన్న సభ్యులందరూ కూడా వాళ్ళ వాళ్ళ పరిధిలో నియోజకవర్గ పరిధిలో ఉన్న స్కూల్స్ అన్నింటిలోని కూడా ఈగల్ టీమ్స్ ఏర్పాటు చేయడం విధంగా వాళ్ళకి కూడా అవేర్నెస్ ఇవ్వటంలో లోకల్ మన ఎమ్మెల్యేస్ కూడా ఇన్వాల్వ్ అవ్వాలని మంత్రులు కూడా ఇన్వాల్వ్ అవ్వాలని ప్రత్యేకంగా నేను కోరుకుంటున్నాను అధ్యక్ష అదేవిధంగా అధ్యక్ష మనకి పర్టికులర్ గా అధ్యక్ష ఈగల్ టీమ్స్ తో పాటు ఒక వర్క్షాప్స్ ఏర్పాటు చేయడం అధ్యక్ష ఈ వర్క్షాప్స్ ఏర్పాటు చేయడం డిఎడిక్షన్ సెంటర్స్ దగ్గర దగ్గర నలభై నాలుగు డిఎడిక్షన్ సెంటర్స్ మన దగ్గర ఉన్నాయి అధ్యక్ష అంటే ప్రైవేటు గవర్నమెంట్ కలుపుకొని వీటన్నిటికీ కూడా అధ్యక్ష వాళ్ళ దగ్గర వాళ్ళని సైకలాజికల్గా వాళ్ళకి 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 ట్రీట్మెంట్ ఇవ్వడానికి కానీ మెడికల్గా ట్రీట్మెంట్ ఇవ్వడానికి కానీ వాళ్ళకి అవేర్నెస్ క్రియేట్ చేయడానికి కానీ వాళ్ళకి మెడికల్ ట్రీట్మెంట్ ఉన్న రోజులు కూడా వాళ్ళకి ఫ్రీగా ఏర్పాటు చేసే పరిస్థితులు కానీ ఇవన్నీ కూడా మనం ఏర్పాటు చేసుకుంటున్నాం అధ్యక్ష ప్రత్యేకంగా సబ్ జైల్స్లో కూడా డిఎడిక్షన్ సెంటర్స్ పెట్టడానికి కేంద్ర మంత్రి హోంశా మంత్రిత్వ శాఖ కూడా ఆదేశాలు కూడా ఇవ్వడం జరిగింది ఎక్కడైతే జైల్స్ ఉన్నాయో జైల్స్ లోపలే అంటే మళ్ళీ వీళ్ళని బయటకు తీసుకొచ్చి డిఎడిక్షన్ సెంటర్ లో జాయిన్ చేసి వాళ్ళకి సపరేట్గా గా వాళ్ళకి ప్రొటెక్షన్ ఇచ్చి ఇవన్నీ కాకుండా జైల్స్ ఏర్పాటు చేసే విధంగా కూడా మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది అధ్యక్ష ప్రత్యేకంగా ఈగల్ టీమ్ ప్రత్యేకంగా ఒక టోల్ ఫ్రీ నెంబర్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది అధ్యక్ష వన్ నైన్ సెవెన్ టూ అనే ఒక టోల్ ఫ్రీ నెంబర్ కూడా ఏర్పాటు చేసుకొని దీని ద్వారా ఎక్కడైనా గంజా సాగు జరుగుతుంటే కనుక వాళ్ళు ఇమీడియట్ గా ఇన్ఫర్మేషన్ ఇచ్చే పరిస్థితి కూడా మనం తీసుకున్నాం అధ్యక్ష ఇప్పటికే చాలా మంది కూడా మనకు వస్తున్నాయి అధ్యక్ష ప్రత్యేకంగా ఈ కల్టివేషన్ మనం ఎలా ఆపగలిగామంటే ఈ సంవత్సరం మనకి రికార్డు స్థాయిలో నలభై ఆరు లక్షల మొక్కల్ని ఆల్టర్నేటివ్ క్రాప్ ఇవ్వడం జరిగింది అధ్యక్ష ఈ ఎయిట్ మంత్స్ నైన్ మంత్స్ లోనే అంటే దగ్గర దగ్గర ఇరవై ఒకటి సంబంధించిన ఇరవై ఒకటి ఆల్టర్నేటివ్ క్రాప్స్ ను కూడా మనకి ఇవ్వడం జరిగింది అధ్యక్ష అంటే దీని ద్వారా కల్టివేషన్ తగ్గించడం ముఖ్యంగా కేంద్ర హోంమంత్రిత్వ శాఖ గాని రాష్ట్ర హోంమంత్రిత్వ శాఖ గానీ ప్రత్యేకంగా దృష్టి పెట్టి గౌరవ సీఎం గారు దీని మీద ప్రత్యేకంగా దృష్టి పెట్టి క్రిమి క్రైమ్ రేటు తగ్గాలి అంటే కనుక కంపల్సరీగా గంజాయి డ్రగ్స్ వినియోగం తగ్గాలి అని ఉక్కుబాదం మోపాలని ప్రత్యేకంగా వీళ్ళకి సీసీటీవీ సీసీటీవీ ఫుటేజెస్ సీసీటీవీస్ అదేవిధంగా డ్రోన్స్ అధ్యక్ష ఆ డ్రోన్స్తో పాటు అధ్యక్ష మనకు చూసుకుంటే అధ్యక్ష వీళ్ళకి డ్రోన్ టెక్నాలజీని ఉపయోగించుకోవడం ఎడ్డిన్ శాటిలైట్స్ను ఉపయోగించుకోవడం ఆల్టర్నేటివ్ క్రాప్స్ను ఉపయోగించుకోవడం ఓవరాల్గా ఇలా దీన్ని బేస్ చేసుకొని క్రాప్ను మొత్తం అంతా కూడా మనం క్లియర్ చేసుకోవడం జరిగింది అధ్యక్ష ఇప్పుడు వీటిలే కాకుండా అధ్యక్ష ఇంటర్ డిపార్ట్మెంట్ కోఆర్డినేషన్తో ఇంటర్ డిపార్ట్మెంట్ కోఆర్డినేషన్తో కూడా వాళ్ళకి అన్ని రకాలుగా ఒక సబ్స్టిట్యూషన్ అంటే వాళ్ళకి ఆల్టర్నేటివ్ క్రాప్స్ని ఇవ్వటం కానీ వాళ్ళకి మోటివేషన్ కార్యక్రమాలు చేపట్టడం కానీ ఇవన్నీ కూడా జరిగింది అధ్యక్ష ముఖ్యంగా ఇందాక మీకు చెప్పినట్టుగా నిఘాను బలోపేతం చేయడం సీసీటీవీస్ని డ్రోన్స్ని ఏర్పాటు చేసుకోవడం ఇందాక మన సభ్యులు చెప్పారు బహిరంగ ప్రదేశాల్లో గాంజా తీసుకోవటం అదేవిధంగా మనకి స్కూల్స్ లోని గాంజాయి తీసుకోవటం ఇవన్నిటికి అధ్యక్ష కేంద్ర మంత్రిత్వ శాఖలో నిదాన్ అని చెప్పేసి ఒక ఉంది పోర్టల్ ఉంది అధ్యక్ష నేషనల్ ఇంటిగ్రేటెడ్ డేటాబేస్ అండ్ అరెస్టెడ్ నార్కో ఎఫెండర్స్ అని చెప్పి నిదాన్ అని అంటే ఎంత కఠినంగా ఉన్నాయి వాళ్ళ మనకి చర్యలు అని చెప్పడానికి ఇది ఒక ఉదాహరణగా చెప్తున్నాను అధ్యక్ష దాంట్లో కనుక ఒక్కసారి కనుక నేమ్ అందులో ఎంటర్ అయితే వాళ్ళకి పాస్పోర్ట్స్ రావడం కాదు కదా ఫర్దర్ గా వాళ్ళని అందరినీ కూడా సొసైటీలో నిజంగా ఒక ఏదో సపరేట్గా చేసే పరిస్థితులు ఉంటున్నాయి అధ్యక్ష అంటే పాస్పోర్ట్స్ రావు వాళ్ళు బయటకు వెళ్ళి చదువుకోవడానికి లేదు ఉద్యోగాలు రావు వాళ్ళకి అంటే శిక్షలు కూడా అదే విధంగా లాస్ట్ గవర్నమెంట్ మనం చూసుకుంటే అధ్యక్ష లాస్ట్ ఇరవై ఐదు లాస్ట్ ఇయర్లో ఇరవై ఐదు కేసుల్లో దగ్గర దగ్గర ఇరవై ఏళ్లకు పైగా శిక్ష పడిన పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి అధ్యక్ష దీన్ని బట్టి అధ్యక్ష ఎట్టి పరిస్థితుల్లోని కూడా దీని మీద ఉప్పుపాదం మోపాలి అని ఒకే ఒక ఉద్దేశంతో ఈరోజు గవర్నమెంట్ కూడా కృతనిశ్చయంతో ఉన్నాం దీనికి సపరేట్గా ఒక బడ్జెట్ కూడా అలాకేట్ చేసుకుని దీన్ని ఇంప్లిమెంట్ చేసుకుంటున్నాం ఈగల్ టీం కూడా చాలా ఎఫెక్టివ్గా వర్క్ చేస్తుంది మన మంత్రిత్వ హోం మంత్రిత్వ శాఖలో మనం అన్ని రకాలుగా కూడా వాళ్ళకి కూడా సపోర్టివ్గా ఉంటున్నాం అధ్యక్ష అధ్యక్ష ఇందాక మీకు చెప్పింది ఈ గ్లూ అధ్యక్ష ఈ టైప్ ఆఫ్ గ్లూ ఈ టైప్ ఆఫ్ గులు మనకి స్కూల్లో పిల్లల దగ్గర మనకి ఎక్కువగా కనిపించడం ముఖ్యంగా మనం ఇక్కడ చూసుకుంటే అధ్యక్ష వన్ నైన్ సెవెన్ టూ కాల్ సెంటర్ కి కనుక ఇలాంటివి ఎక్కడైనా పిల్లలు దొరికినా లేకపోతే పిల్లలు యూస్ చేసినట్టు కనుక కనిపించినా కంపల్సరిగా టోల్ ఫ్రీ నెంబర్కి కి వన్ నైన్ సెవెన్ టూకి కి ఏర్పాటు చేసినా కూడా అధ్యక్ష ఈ గా వాళ్ళ మీద సర్వేలెన్సెస్ ఏర్పాటు చేసుకుని ఒక గైడ్లైన్స్ కూడా ఇస్తాం అధ్యక్ష ఇంకా ఎక్కడైనా ఈ మెడికల్ షాప్స్ గురించి అన్నారు డెఫినెట్గా మేము ఒకసారి డిస్కస్ చేసుకుని మీద ఎలాంటి చర్యలు తీసుకోవాలని దాని మీద కూడా ఒకసారి డిస్కస్ చేసుకుని మీద కూడా చర్యలు తీసుకుంటాం అధ్యక్ష ఓవరాల్గా ఈ గాంజాయి నిర్మూలనలో మన క్యాన్ రాష్ట్ర ప్రభుత్వం ఇన్ని చర్యలు తీసుకున్నప్పటికీ కూడా మనలో ఉన్న అవేర్నెస్ కానీ మనకి మన ఇక్కడ ఉన్న సభ్యులు అందరూ కూడా దీని మీద ఫోకస్ పెట్టి మనం నియంత్రణకి మన అందరం కూడా ప్రతి చేయి చెయ్యి కలపాలని మాత్రం మనస్ఫూర్తిగా తెలియజేసుకున్నాను అధ్యక్ష ధన్యవాదాలు ఇది మంత్రి గారు సమాధానం తర్వాత మళ్ళీ మీరు ఇంకో ప్రశ్న వేస్తారా సరే అది ఎవరైతే గంజాయి ప్రొడ్యూస్ చేస్తున్నారో వాళ్ళే జైలు వేద్దామంటున్నారు